అయితే సాతానుడి ద్వారా కూడా శ్రమలు వస్తాయి దేవుని ద్వారా వచ్చేటువంటి బాధ మనల్ని పరిపూర్ణతలోనికి నడిపిస్తే సాతాను ద్వారా వచ్చేటువంటి శ్రమ మన పతనానికి నడిపిస్తుంది గుర్తుపెట్టుకోవాలి దాన్ని కూడా మనం వాడుకునే విధానంలో వాడుకుంటే మనం ధన్యులమవుతాం అసలు దుష్టుడు ఎలా మనకి శ్రమలు తీసుకొని వస్తాడు నెంబర్ వన్ మీరు గుర్తుపెట్టుకోండి వాడు రెండు ఉపయో రెండు విషయాలు ఉపయోగిస్తాడు ఒకటి చెడు ప్రేరేపణ కలిగించి మనకి చెడ్డ ప్రేరేపణ కలిగించి మనల్ని శ్రమలు పాలు చేస్తాడు నెంబర్ వన్ నెంబర్ టూ లోకస్తుల్ని లోకాన్ని ఉపయోగించి నిన్ను శ్రమలు పాలు చేస్తాడు అది కొంతవరకు పర్వాల ఎందుకంటే దాన్ని మనం వాక్యపు అనుభవం ఉన్నట్లయితే లోకస్తులు విసురుతున్న బాణాలను ఎదుర్కోగలం లోకాన్ని ఉపయోగించి నీ మీద శ్రమలు పెడతాడు నువ్వు ఆధ్యాత్మికంగా బలంగా ఉంటే లోకాన్ని నువ్వు జీవిస్తావు నీలో చెడు ప్రేరేపణ కలిగించి నిన్ను మోసం చేస్తాడు ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి ఇచ్చే సాతానుడు తెచ్చిపెట్టే శ్రమలు ఎలా ఉంటాయి ఇది గుర్తుపెట్టుకోవాలి ఎగ్జాంపుల్ అవ్వనేటువంటి ఆమెను దుష్టుడు ఆమె అంతరంగములో నుండి ఒక ఆశను కలిగించాడు అది కన్నులకు రమ్యమైనది ఆహారములకు మంచిది అని లోపల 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 పైకి కనిపించట్ల మనిషి లోపల ఆశ కలిగి ఆశలు పెంచుకుంది ఆ పండు మీద పైకి ఇంకా చెడిపోలా ప్రతివర్ ప్రతివర్తే అంతరంగములో ఏదో ఆశ పడుతుంది ఆశపడుతుంది ఆశ పడిన తర్వాత ఆ మనిషిని ఆ ఆశను బలపరిచేడాడు నీ అంతరంగంలో ఏదో నీ కుటుంబానికి నాశనాన్ని కలిగించేది ఆశపడుతున్నావేమో అది సాతాను ప్రేరేపణ పురుషుడైనా స్త్రీ అయినా దాని ద్వారా రాబోతున్నటువంటి పనిష్మెంట్ నీకు తెలియదు ఇప్పుడు దాని ద్వారా నీ పతనం ఎంత ఘోరంగా ఉంటుందో నీకు తెలియదు నీ కుటుంబం చిన్నా భిన్నమవుతుంది అవమానాలు పాలవుతావు ఏమండి సమాజము నిన్ను ఒక నీచంగా చూస్తుంది ఆ తర్వాత నువ్వు అనుభవించే బాధ అది అంత ఇంత వర్ణనాతీతం అది నువ్వు తలకాయ ఎంచుకొని వెళ్తే వెళ్ళొచ్చేమో కానీ ఎవడు చూడట్లేదు ఎవడ కనిపించట్లేదని నిన్ను గురించి లోకం కోడై కూసిద్ది జాగ్రత్త నీ అంతరంగంలో ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఏదో ఒక ఆశ ఎవడి మీదో ఒక ఆశ ఏ మనిషి మీద ఒక ఆశ కలిగి ఉన్నావేమో ఏదో ఒకటి దురాలోచన నీలో ఉందేమో చాలా ప్రమాదం అది ఆ ఆశ పుట్టిస్తున్నవాడు సాంతానుడు కడుక్కొని తినేది కాదు అది నీచ్యమైనటువంటిది ఎందుకు బలికి ఒకసారి మీరు గమనించండి మీకు ఇదే ఈ లోకంలో చాలా కుటుంబాలు పతనం అవడానికి కారణం కదా అన్మోన్ అని ఒకడున్నాడు దావిది కుమారుడు వల్ల తండ్రి యొక్క మరొక భార్య కుమార్తె తామారు అని ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి మీద మనసు పడ్డాడంట వాడు లోపల పెంచుకున్నాడు మనసు దాని గురించి ఆలోచిస్తూ మనిషి తగ్గిపోతున్నాడు రోజు రోజుకు క్షీణించిపోతున్నాడు వాడు రోజు రాజభోజనం తింటున్నాడు రాజభోజనం మంచి మాంసం తింటాడు కొవ్విని మాంసం తింటాడు మంచి రొట్టెలు తింటాడు వెన్న తింటాడు కానీ రోజు రోజుకు రోజు రోజుకు వీక్ అయిపోతున్నాడు మనిషి మీరు కావాలంటే ఆడపిల్లైనా మగపిల్లైనా మీరు గమనించండి వారి అంతరాత్మలో కానీ తలంపులు కానీ వారిని మించి కానీ పోయినాయి అంటే వాళ్ళు తగ్గిపోతారు వారు క్షీణించిపోతారు బైబిల్ చదువుతున్నది ఆడు ఎందుకు నువ్వు క్షీణించి అని ఆడి ఫ్రెండ్ అడిగాడు అడిగితే ఆడు చెప్పాడు వాళ్ళ వాళ్ళ అమ్మ చాలాసార్లు చూసి నా కొడుకు మంచి భోజనం పెడుతున్నాను ఎందుకు రోజులో తగ్గిపోతున్నాడు అని అనుకోని ఉండొచ్చు వాళ్ళకేం అర్థం కాల ఆడు అడిగితే చెప్పాడు ఆ అమ్మాయి మీద నేను మనసు పడ్డానని ఆ దుర్మార్గుడు ఎలా ఆ అమ్మాయిని అనుభవించాలో తీసుకొని వచ్చాడు తీసుకొని వచ్చాడు అనుభవించాడు అనుభవించిన తర్వాత ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకొని అడుగుతుంది ఇస్రాయేలీలో ఇంత ఘోరమైన దుష్కార్యం చేయొద్దన్నా అని కాళ్ళు పట్టుకొని అడిగిన ఆ అమ్మాయిని ఏమి వాడు విడిచిపెట్టలేదు కానీ ఆడి యొక్క కోరిక తీరిపోయిన తర్వాత ఆ అమ్మాయి మీద ఎక్కడ లేని అసహ్యం కలిగిందంట వాడికి నీ ముఖం నాకు చూపించా అన్నాడు ఒకటే మాట కొన్ని నెలలు పెంచుకున్న మమకారం వాడి కోరిక తీరిన తర్వాత కుక్క కంటే హీనంగా త్రోసి పడేసారు ఆ అమ్మాయిని దాకా ఆ అమ్మాయి ఎక్కడ కనపడినా ప్రేమతో చూసేవాడు ప్రేమతో మాట్లాడేవాడు ఏదో తెలియనిటువంటి ఆ పంచేవాడు వాడి కోరిక తీరిపోయిన తర్వాత కుక్క కాదు గజ్జి కుక్క కంటే హీనంగా వాడికి అసహ్యం కలిగిందట ఈ సందర్భంలో యవనస్థులైన ఆడపిల్లారా చాగ్రత్త హద్దు మీరితే హద్దు మీరితే వాడను నువ్వు అనుకుంటున్నావేమో చాలా మంది మోసం చేస్తున్నారు ఇక మనకి ప్రేమించుకున్నాం కదా ఇంకేముందులే కొంచెం ఇంకొంచెం ముందుకు వెళ్దాం హద్దు మీరుదాం రేపొద్దున్న నేను నేను పెళ్లి కూడా చేసుకుంటాను కదా ఎక్కడ పడిపోతావు అసహ్యాన్ని కలిగించి అలసహ్యం కలిగి సిరికొట్టాడు ఆ అమ్మాయిని అక్కడ పతనం స్టార్ట్ అయింది ఆ కుటుంబానికి అక్కడ గొడవలు స్టార్ట్ అయినాయి అక్కడ సొంత అన్నదమ్ములే మడ్రలు స్టార్ట్ అయిపోయినాయి అక్కడ ఆ కుటుంబానికి పతనం స్టార్ట్ అయిపోయింది ఆ దుర్మార్గుడు చేసిన పనికి ఆ చిన్న నీత్య కోరికను లోపల పెంచుకొని దాని క్రియారూపకంలో తీసుకుని వచ్చాడు అందుకని బైబిల్ చదువుతుంది దురాశ గర్భము ధరిస్తే పాపము పరిపక్వమై మరణమును కనును నీ ఆశను కలిగించేవాడు వాడు అది దురాశ దేవుని ఆశ నీకుండవలసిన ఆశ ఏంటి ప్రభు నా కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి నా పిల్లలు ఉన్నత స్థితిలో ఉండాలి ఏమండి నా భర్త ఆరోగ్యంగా ఉండాలి నా భార్య ఆరోగ్యంగా ఉండాలి నేను నా భార్య అన్యోన్యత కలిగి ఉండాలి ఏమండి మేము ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి నీ వ్యక్తిగత విషయాలు దేవుని సేవ విషయానికి వచ్చేసరికి ప్రభు నేను చావుపోయేసరికి ఒక వంద ఆత్మలను రక్షించాలి నేను నా ప్రభు సన్నిధిలో నేను ఇంత సమయం గడపాలి వాక్యం అంతా నేను బైబిల్ అంతా చదివి పడేయాలి ఎలాంటి ఆశలు లేకపోతే నీలో మరొక ఆశలు వస్తాయి చూడండి మీరు గమనిస్తే రకరకాలనేటువంటి ఇబ్బందులు రకరకాలనేటువంటి ఆలోచనలు అనేటువంటి వాడికి ధనాపేక్ష పెట్టాడు కుటుంబం నాశనం అయిపోయింది లోపల పెట్టాడు గ్యాజ్ అనేటువంటి వాడికి ధనా ఆలోచన పెట్టాడు కుటుంబాలు అయిపోయినాయి నీ లోపలొస్తున్న ఆ ప్రేరణ ఆ లోపలొస్తున్న ప్రేరణ నువ్వు బైబుల్ బై బా తీసుకోవచ్చు పెద్ద బైబులే పట్టుకొని నడవచ్చు కానీ నీ ప్రేరేపణ పరిశుద్ధాత్మ ద్వారా అయి ఉండాలి సాతాను ద్వారా నీకు వచ్చే ప్రేరేపణ నీ పతనానికి స్టార్ట్ చేస్తుంది అది లోకాన్ని ఉపయోగించవచ్చు లోకాన్ని నీ మీద దాడికి ఉపయోగించవచ్చు గుర్తుపెట్టుకోండి లోకాన్ని ఉపయోగిస్తాడు ఎలా ఉపయోగిస్తాడు మీరు అనుకుంటున్నారేమో ఆ ఇంటి పక్కన వాడు కత్తులు గొడ్డలు తీసుకొని వస్తాడు అనుకుంటున్నావా అప్పుడు నీ ఆత్మీయ జీవితానికి ఏ మాత్రం నష్టం లేదు ఆ పక్కన వాడు మిమ్మల్ని ఏ అమ్మా మొకాను బొట్టి కూడా లేదు మొన్న మోపి ఉన్నట్టున్నావే అంటే నీ ఆత్మీయ జీవితం దిగజారిద్దని నువ్వు అనుకుంటున్నావా పొరపాటు దిగజారుదో నువ్వు ఇంకా ఆ నింద వారు మోపుతున్న నిందలకి నువ్వు ప్రకాశిస్తావు భయపడవద్దు వాళ్ళు కాదు నీకు ప్రమాదం లోకస్తులు ఇంకొక ప్రమాదం ఉంది నీలో లోక ఆశలను రేపే వ్యక్తులు నీకు తోడవుతారు గుర్తుపెట్టుకోండి లోక ఆశలను రేపే వ్యక్తులు నీకు తోడవుతారు నువ్వు ఏది విసర్జించావో దాన్ని మరలా ప్రేరేపించే వ్యక్తులు విసర్ నీలో ఆ రేకెత్తించే ఆలోచనలు పుట్టిస్తారు బ్రదర్ మందు మానేశావుడు చేతగాని అదవా ఈ రోజుల్లో మందు తాకపోవడం ఏంటి పని మాలినోడు అంట నీకు తప్పు లేదు అమ్మా పాస్టర్ గారు కూడా తాగుతారు మా నిజం ఒక్కో పాస్టర్ కూడా తాగుతాడు